కలిసి ఉంటే కలదు సుఖం. అనగనగా ఒక ఊరిలో సోము, శ్రీను అనే ఇద్దరు అన్నదమ్ములుండేవారు. సోము శ్రీనుకి అన్నయ్య. ఇద్దరు అన్నదమ్ములు తమ తల్లిదండ్రులిచ్చిన పొలంలో వ్యవసాయం చేసుకుంటూ ఉండేవారు. ఇద్దరు కలిసిమెలిసి వ్యవసాయం చేసుకోవడం వాళ్ళ తల్లిదండ్రులు చూసి ఎంతో ముచ్చట పడేవారు. సోము, శ్రీను కలిసి ఎంతో చక్కగా పని చేసుకుంటూ పొలాన్ని ఎప్పుడు పచ్చగా ఉండేలా చూసుకునేవారు. అయితే వీరి పక్కన ఉన్న పొలానికి యజమాని రామయ్య తన పొలాన్ని బాగు చేసుకోవడం కంటే పక్క వాళ్ల పొలం పచ్చగా ఉండటం చూసి ఈర్ష్యపడడంపై ఎక్కువ శ్రద్ధ పెట్టేవాడు. రామయ్య పొలం ఎప్పుడూ కళకళలాడుతూ కనిపించలేదు. పని వాళ్ళని పెట్టి ఎంత పని చేయించినా రామయ్యకి ఎప్పుడు అనుకున్న దిగుబడి రాలేదు. సోము శ్రీనుల పొలంలో మాత్రం ఎప్పుడు ఎక్కువ దిగుబడే వచ్చేది. దానితో రామయ్యకి ఈర్ష్య కలిగింది.
నా పొలంలో నేను కష్టపడి పని చేస్తున్నాను, కాని నాకు అంతంత మాత్రం దిగుబడి వస్తుంది. కాని ఈ అన్నదమ్ములు కొంచెం పని చేసినా అధిక లాభం ఎలా పొందుతున్నారు? వీళ్ళు నా పొలం పక్కన ఉండటం నాకస్సలు నచ్చలేదు. ఏమైనా వీరిని ఇక్కడి నుండి తరిమేయాలి
అనుకుని రామయ్య చెడ్డ ఆలోచన చేశాడు. మరుసటి రోజు ఉదయాన్నే సోము శ్రీను పొలానికి వెళ్తూ మార్గమధ్యలో ఉండగా రామయ్య వాళ్ళకి ఎదురొచ్చాడు.
ఆగండి అన్నదమ్ముళ్ళు, ఇంత పొద్దునే పొలానికి వెళ్తున్నారా? అవునండి, పంట చేతికొచ్చే సమయం దగ్గర పడింది కదా, కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలి కదా. ఆ ఏమవుతుందిలే, మీ పొలాన్ని పాడు చేసేవారెవరుంటారు? మీ ఇద్దరు కలిసి ఒక పొలాన్ని ఇంత చక్కగా సాగు చేస్తున్నారంటే ఇద్దరు వేర్వేరు పొలాల్లో పని చేస్తే ఇంకా ఎంత లాభం గడిస్తారో. నాకు మా అన్నయ్యతో కలిసి పని చేయడం ఇష్టమండి
అని చెప్పి శ్రీను సోముతో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఆహా, ఇద్దరు ఒక మాట మీద ఉన్నారన్నమాట. సరే, చెప్తా మీ పని
అనుకుంటూ రామయ్య పళ్ళు పటపటలాడిస్తూ వెళ్ళిపోయాడు. కొద్ది రోజులకు పంట చేతికొచ్చింది. సోము శ్రీనులకి బోలెడు డబ్బులొచ్చాయి. ఇద్దరు తమ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని ఆ డబ్బులతో బయటికి బయలుదేరారు. మార్గమధ్యలో రామయ్య ఎదురయ్యాడు.
ఆగండి ఆగండి, అన్నదమ్ములిద్దరూ ఎక్కడికి బయలుదేరారు? ఈ సంవత్సరం బాగా కలిసొచ్చింది కదా. అవునండి, దేవుడి దయ వల్ల మంచి లాభం వచ్చింది. అందుకే ఈ ఏడు మా పొలం పక్కనున్న మరో పొలం కూడా కొనాలని అనుకుంటున్నాం. ఆ బేరం మాట్లాడడానికే వెళ్తున్నాం. వెళ్ళొస్తామండి
అని చెప్పి అన్నదమ్ములు వెళ్ళిపోయారు. రామయ్యకి కడుపుమంట ఎక్కువైంది.
నాకు ఒక్క పొలంలోనే ఆశించిన ఆదాయం రావట్లేదు. కాని వీళ్ళు పక్క పొలం కూడా కొనేంత లాభం వచ్చిందా? లాభం లేదు. వీళ్లను విడదీయకపోతే నా పొలం కూడా కొనేస్తారు. ఇక నుండి వీళ్లను విడదీయడమే నా పని
అనుకుంటూ చెడ్డ ఆలోచనలు చేశాడు. సోము శ్రీను అనుకున్నట్టుగానే మరొక పొలం కొని ఇంటికి సంతోషంగా తిరిగొచ్చారు. బాబూ, ఏమైందిరా? పొలం కొన్నారా?
ఓ మంచి బేరానికి కొన్నామమ్మా. పైగా అన్నయ్య ఆ పొలాన్ని నా పేరు మీద తీసుకున్నాడు. వద్దని చెప్పినా వినలేదు. తమ్ముడికి కూడా ఆస్తి ఉండాలి కదమ్మా. ఉన్న పొలం నా పేరు మీద ఉంది. రేపు తమ్ముడికి పెళ్ళైతే వాడికి కూడా ఆధారం ఉండాలి కదా. మంచి పని చేశావు సోము. పేరు ఎవరిదైనా రెండు పొలాల్లో మీ ఇద్దరు కలిసే పని చేసుకోవాలి. అది మాత్రం మర్చిపోకండి. అలాగే నాన్నా. తప్పకుండా నాన్నా.
ఆ తర్వాత అన్నదమ్ములిద్దరూ రెండు పొలాల్లో మరింత కష్టపడుతూ పనిచేయడం మొదలుపెట్టారు. ఆ సంవత్సరం గడిచాక పాత పొలంలో పంట ఎప్పటిలాగే గొప్పగా పెరిగింది. కాని కొత్త పొలంలో అంతంత మాత్రంగానే పెరిగింది. ఎక్కువ లాభం రాలేదు. దానితో అన్నదమ్ములు కాస్త దిగాలు పడ్డారు.
ఇదేంటి అన్నయ్య, రెండు పొలాల్లో మనం ఒకేలా పని చేశాం కదా, మరి కొత్త పొలంలో ఏంటి ఎక్కువ దిగుబడి రాలేదు? ఒక్కోసారి అలాగే ఉంటుంది లేరా. వచ్చే ఏడా మరింత ఎరువు వాడి ఎక్కువ శ్రద్ధ పెట్టి పనిచేద్దాం. నువ్వేం దిగులు పడకు
అని సోము శ్రీనుకి ధైర్యం చెప్పాడు. ఈ విషయం రామయ్యకు తెలిసింది.
ఆహా, నాకు మంచి అవకాశం దొరికింది. ఈ దెబ్బతో అన్నదమ్ములను విడగొట్టేస్తాను
అనుకుని గబగబా బయటికి బయలుదేరాడు. దారిలో ఒకచోట కాపు కాసి కూర్చున్నాడు. కాసేపటికి శ్రీను ఒక్కడే దిగులుగా నడుచుకుంటూ రావడం చూశాడు రామయ్య. వెంటనే శ్రీను దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు.
శ్రీను, ఆగు. చెప్పండి రామయ్య గారు. కొత్త పొలం కొన్నారు కదా, ఈసారి మీకు రెండు రేట్లు లాభం వచ్చినట్టుంది కదా? లేదండి, కొత్త పొలంలో అనుకున్న దానికంటే తక్కువ లాభం వచ్చింది. అందుకే దిగులుగా ఉంది. నేను అనుకుంటూనే ఉన్నాను. అయినా ఈ రోజుల్లో ఎవరిని నమ్మకూడదు శ్రీను. ఏమంటున్నారండి? కొత్త పొలం నీ పేరు మీద తీసుకున్నాడు కదా మీ అన్నయ్య, అందుకే నీ పొలంలో సరిగా పని చేయలేదు. ఛాఛా, అలా మా అన్నయ్య ఎప్పుడు ఆలోచించడు. మా అన్నయ్య నా మేలు కోసం ఏమైనా చేస్తాడు. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. మీ అన్నయ్య కొత్త పొలంలో అయిష్టంగా పనిచేయడం నేను ఎన్నోసార్లు చూశాను. నీ పేరు మీద పొలం కదా, ఆ మాత్రం కుళ్ళు ఉంటుందిలే. మీ అన్నదమ్ముల బంధాన్ని చెడగొట్టడం ఎందుకని నేనేం మాట్లాడలేదు. సరే, నేను వెళ్ళొస్తాను.
అంటూ రామయ్య అక్కడ్నుండి మెల్లగా జారుకున్నాడు. శ్రీను రామయ్య మాటలను నమ్మాడు. ఆ రోజు రాత్రి శ్రీను నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉన్నాడు.
రామయ్య గారు అబద్ధం చెప్పాల్సిన పని లేదు కదా. మా అన్నయ్య నిజంగానే పక్షపాతం చూపించాడా? నేను అభివృద్ధి చెందడం మా అన్నయ్యకి ఇష్టం లేదా? లేదంటే నా పొలంలో మాత్రమే ఎందుకు అనుకున్న పంట రాలేదు
అనుకుంటూ తప్పుగా ఆలోచించాడు శ్రీను. మరుసటి రోజు ఉదయం శ్రీను సోము దగ్గరికొచ్చి ఇలా అన్నాడు.
అన్నయ్య, ఇక నుండి నీ పొలంలో నువ్వే పని చేసుకో, నా పొలంలో నేనే పని చేసుకుంటాను. ఎవరిది వారే చూసుకుందాం. అదేంట్రా అలా అంటావు? ఇప్పుడు ఈ ఆలోచన ఎందుకొచ్చింది? అదంతే, నువ్వు నా పొలంలో అయిష్టంగా పనిచేస్తున్న సంగతి నాకు తెలుసు. అందుకే నా పొలం నేనే చూసుకుంటాను, ఇక వేరే మాట లేదు
అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. సోము ఆ మాటలకు చాలా బాధపడ్డాడు. శ్రీను వెళ్లి తన పొలంలో ఒక్కడే పని చేసుకోవడం చూశాడు. తను కూడా నెమ్మదిగా వెళ్లి తన పాత పొలంలో పని చేసుకున్నాడు. కొన్ని నెలల తర్వాత ఇద్దరు అన్నదమ్ములు కష్టపడి పొలాలను వేర్వేరుగా సాగు చేసుకున్నారు. శ్రీను అధిక రాబడి కోసమని ఎరువులకు, పురుగుల మందులకు ఎవరెవరి దగ్గరో అప్పులు చేసి పొలానికి వాడాడు. మనిషి కూడా చాలా చిక్కిపోయాడు. సోము శ్రీనుని చూసి దిగులుపడి దగ్గరికి వెళ్లి పలకరించాడు.
తమ్ముడు, నువ్వు చాలా కష్టపడుతున్నావురా, దయచేసి నన్ను కూడా సాయం చేయనివ్వు. వద్దన్నయ్యా, నా పని నేను చేసుకోగలను, నువ్వు నీ పొలం చూసుకో చాలు
అని తిరస్కరంగా మాట్లాడాడు. సోము చాలా బాధపడ్డాడు. ఆ ఏడు పంట చేతికొచ్చే సమయమైంది. సోము పొలం ఎప్పటిలాగే అధిక దిగుబడినిచ్చింది. శ్రీను పొలంలో దిగుబడి మునుపటిలానే చాలా తక్కువొచ్చింది. చేతికి ఎక్కువ డబ్బులు రాలేదు. అప్పటికే ఎన్నో అప్పులు చేశాడు శ్రీను. దానితో ఇంట్లో ఒక్కడే దిగులుగా కూర్చుని ఏడుస్తున్నాడు. చూసావా శ్రీను, మీ అన్నయ్యతో నువ్వు పని చేసినప్పుడు నష్టమొచ్చినా ఇలా ఏడవాల్సిన అవసరం ఎప్పుడు రాలేదు. ఇప్పుడు చూడు, నువ్వు ఒక్కడివే ఎలా అయిపోయావో.
అవునరా, ఇప్పుడైనా ఏం మించిపోలేదు. మీ అన్నయ్యను సహాయం అడుగు, అన్నయ్య తప్పకుండా చేస్తాడు. లేదు నాన్న, అన్నయ్య సాయం చేస్తానని వస్తే నేను వద్దు పొమ్మన్నాను. ఇప్పుడు నేనెలా అడగను
అనుకుంటుండగా అప్పులవాడు ఇంటి ముందుకొచ్చి శ్రీనుని పిలిచాడు.
శ్రీను, శ్రీను! ఉన్నానండి భీమయ్య గారు, నన్ను క్షమించండి. నేను ఇప్పట్లో మీ అప్పు తీర్చలేను. నా పొలంలో ఏమాత్రం లాభం చేకూరలేదు. తెలుసయ్యా, మీ అన్నయ్య ఈరోజు ఉదయమే వచ్చి నీ అప్పంతా తీర్చేశాడు. నాకే కాదు, నువ్వు ఎవరెవరికైతే అప్పు ఉన్నావో అందరి డబ్బులిచ్చేశాడు. మీ అన్నయ్యని మేలు కోరేవాడు శ్రీను. మీరిద్దరూ కలిసి పని చేసుకున్నంతసేపు ఏ అప్పు చేయాల్సిన అవసరం రాలేదు. ఇప్పటికైనా మీ అన్నయ్యకి క్షమాపణ చెప్పి కలిసి పని చేసుకోండి. చెప్పుడు మాటలు వినకు.
అని చెప్పి భీమయ్య వెళ్ళిపోయాడు. శ్రీను అన్నయ్యను తలుచుకుంటూ చాలా ఏడ్చాడు. కాసేపటికి సోము ఇంటికి రానే వచ్చాడు. శ్రీను సోముకి ఎదురు వెళ్ళి అన్నయ్యను కౌగిలించుకున్నాడు.
నన్ను క్షమించన్నయ్యా, నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. ఎవరో ఏదో చెప్తే అది నిజమని నమ్మి నిన్నే అనుమానించాను. నన్ను క్షమిస్తావా అన్నయ్యా? ఏడవకు తమ్ముడు, నువ్వు బాధలో ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటాను? నువ్వు బాగుంటేనే నేను బాగుంటాను. నువ్వు వద్దన్నా సరే నీ వెంట నేను తప్పకుండా ఉంటాను. అన్నయ్య, ఇక నుండి మనం కలిసే పని చేసుకుందాం. నీది నాది అన్న మాట ఇక ఎప్పుడు మాట్లాడను. నువ్వు ముందుండి నన్ను నడిపించు. నువ్వు చెప్పిన మాట వింటాను. మనిద్దరం కలిసి ఉండటమే నాకు కావాల్సింది. అంతకు మించి నాకేమీ అవసరం లేదు. చూసావా శ్రీను, కలిసి ఉంటేనే ఆనందమని నీకిప్పుడైనా అర్థమైందా? ఒంటరిగా నువ్వు సాధించగలిగేది ఏమీ లేదు. అర్థమైంది నాన్న. ఇక నుండి అన్నయ్య నేను కలిసే ఉంటాం, కలిసి పని చేసుకుంటాం. కలిసి ఉంటే సుఖంగా ఉండొచ్చని నాకు బాగా అర్థమైంది.
ఇక అప్పటి నుండి సోము శ్రీను కలిసి పని చేసుకోవడం మొదలుపెట్టారు. కష్టమైనా సుఖమైనా సమానంగా అనుభవించారు. ఏ ఒక్కరి మీద ఎక్కువ భారం పడకుండా హాయిగా జీవనం సాగించారు.
ఇది వాల్టి కథ. మా ఈ కథ మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.